Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను మొన్నటి నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కదండి. మేము చేసే వ్యాపారంలో ఒక్కొక్క ఐటెం గురించి, లేకపోతే మేము పోసిన సరుకుల గురించి మీకు నిన్న మొన్నటి నుంచి వీడియోస్ పెడుతున్నా కదా. మొన్న వచ్చేసరికి చెక్క చూపించాను. నిన్నైతే మేము ఏమేమి ఐటమ్స్ పోసామో అవి చూపించాము. ఇవాళ వచ్చేసరికి చెక్క లవంగం చూపిస్తున్నానండి. మొన్న చెప్పా కదా నేను, చెక్కతో పాటు చెక్క లవంగం అనే ఐటెం కూడా మేము పోస్తామని. ఇక్కడ మీకు చూపిస్తుంది అదేనండి. ఇక్కడ చెక్క కూడా, చెక్క లవంగం కూడా ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలు 4 వేసుకోవాలండి. అలా ప్యాకెట్లలో మాకైతే 6 అట్టలు కావాల్సి వచ్చి నేను పోస్తున్నాను అనమాట. ఈ 6 అట్టలకు వచ్చేసరికి 60 ప్యాకెట్లు కావాలి కాబట్టి నేను పోస్తున్నాను. ఇక్కడ చూసారా చెక్క ఎంత చిన్న ముక్కలు వేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో లవంగాలు కూడా వేయాలి కాబట్టి మనం ఇచ్చే 5 రూపాయల ప్యాకెట్కి చెక్క తక్కువను 5 లవంగాలు వేయాలి. ఈ అట్టలు కూడా బాగానే పోతాయండి చెక్కతో పాటు. ఒక్కొక్క ఊరిని బట్టి ఒక్కొక్కలాగా పోతాయి అనమాట. ఇక్కడ నేను చెక్క వేస్తున్నాను. ఫస్ట్ ముందు అన్ని కవర్లో కావాల్సిన కవర్లో చెక్క వేసేసుకుంటాను, తర్వాత లవంగాలు వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఈజీగా ఉండిద్ది కాబట్టి. ఇక్కడ నేను 4 ముక్కలు అనేది చెక్క వేస్తున్నాను. ఏం కవర్లు వాడానంటే నేను చెక్క ఏ చెక్కకైతే ఏ కవర్లు వాడామో అయ్యే కవర్లు అయ్యే అట్టలు వాడతామండి. ఇక్కడ నేను వచ్చేసరికి కవర్లు 3 3 సైజ్ కవర్లు అనేవి వాడుతున్నానండి. చూసారు, నేను అక్కడ చెక్క పోసేసి పక్కన పెట్టాను. ఇక్కడ నేను లవంగాలు వచ్చేసరికి ఎన్ని వేస్తున్నానండి, ప్యాకెట్కి 5 వేస్తామండి లవంగాలు. ఎందుకంటే లవంగాలు కాస్ట్ అనేది చాలా రేట్ పెరిగిందండి. అందుకని చెప్పేసి లవంగాలు ప్యాకెట్కి 5 వేస్తాము. లవంగాలు రేటు తక్కువ ఉంటే 6 వేయాలి. ఇక్కడ లవంగాలు రేటు పెరిగింది కాబట్టి 5 వేస్తున్నామండి. ప్యాకెట్కి వచ్చేసరికి 5. ఇవన్నీ పోసిన తర్వాత మనం సీలింగ్ వేయాలండి. మొన్నట్లాగా చెక్కలాగా మధ్యలోకి వేస్తే సరిపోదు, దీనికైతే ప్యాకెట్ మొత్తమే వేయాలి. ఎందుకంటే లవంగాలు పోతాయి అన్నమాట. ఇలా లవంగాలు మొత్తం వేసేసుకొని మనం పోసిన ప్యాకెట్లలో తర్వాత సీలింగ్ వేసుకోవాలి. ఇక్కడ నేను చూసారా 5 5 వేస్తున్నాను. 5 వేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఎన్నెన్ని కావాలో అవన్నీ చూసి చూసారా ఒక 10 పక్కన పెట్టేశాను. ఇక్కడ చూసారండి 10 ప్యాకెట్లు పక్కన పెట్టేశాము. మళ్ళీ నేను ఇంకో 10 ప్యాకెట్లకి అని చెప్పేసి పోస్తున్నాను. ఆల్రెడీ చెక్క వేసేసిన వాటిలో లవంగాలు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత మనం సీలింగ్ వేసేసుకొని అట్టకి అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ అనేవి కొడతామండి. మీకు తెలిసిందే కదా, సీలింగ్ వేసిన తర్వాత ఇవి వచ్చేసరికి 5 రూపీస్ ప్యాకెట్లే కాబట్టి అట్టకు కొట్టిన తర్వాత మనం పంచింగ్ వేసి రబ్బర్ బ్యాండ్ కొట్టి 5 అనే నెంబర్ వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కాబట్టి. ఇలా మనం అన్నిటిల్లో లవంగాలు వేసేసుకోవాలండి. ఈ వీటి మీద మనకి లాభం వచ్చేసరికి బాగానే వస్తుందండి. ఎందుకంటే మనం ఆ చెక్క పోయంగా మిగిలిన దాంతోనే చెక్క లవంగం చేసుకుంటాం కాబట్టి మనం 30 రూపాయలకి అమ్మినా 10 రూపాయల లాభం అనేది వస్తుందన్నమాట. వాటితో పాటే కాబట్టి వస్తుంది, చెక్క లాభం చక్కగా వస్తుంది. దీనికి ఎక్స్ట్రా లాభం అనేది వస్తుందన్నమాట. ఇలాంటి ఎక్స్ట్రా పోసుకుంటేనే మనకి రూపాయి అనేది కనబడుతుంది. అంటే మిగిలిపోయిన వాటితో ఇంకో ఐటెం అనేది మనం చేసుకుంటే మనకి రూపాయి ఎక్స్ట్రా అనేది మిగులుతుంది. ఇలా మొత్తం అనేది మనం సీలింగ్ చేసేసుకోవాలండి. నేను చెప్పాను కదా మాకు 6 అట్ల అవసరమైతే పోసానండి. ఆల్రెడీ ఉన్నాయి ఒక రెండో ఏమో, ఒక రోజుకైనా సరిపోతాయని 6 అట్ల పోస్తున్నాను అనమాట. ఇవన్నీ పోసేసి కాల్ చేయాలి.
ఇలా మొత్తం కాల్చేసిన తర్వాత మనం అట్టకు కొట్టాలండి. ఈ పోయటానికైతే దగ్గర దగ్గర అరగంట పట్టిద్దండి. అరగంట ఏంటండి, 6 గంటలు, 6 అట్టల కంటే దగ్గర దగ్గర ముప్పావు గంట పట్టిద్ది. ఎందుకంటే సపరేట్ సపరేట్ వేయాలి కాబట్టి చెక్క సపరేటు, లవంగాలు సపరేటు. ఒట్టి చెక్క అయితే 6 అట్టలు అంటే ఒక అరగంటలో అయిపోద్ది. ఇవంటే చెక్క లవంగం కాబట్టి ముప్పావు గంట దాకా పట్టిద్ది. ఇది చాలా టైం తీసుకుంటుందండి. మామూలు జీరా తాలింపులు వీటితో పోలిస్తే దీనికి టైం అనేది ఎక్కువ తీసుకునిద్ది అనమాట. చూసారండి, ఇలా మేము చేసే వ్యాపారం గురించి మీకు వీడియోస్ రావాలంటే మన ఛానల్ని ఇప్పుడు దాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వ్యాపారం గురించి చాలామందికి తెలుస్తుందండి. అంటే ఎవరన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలనే వాళ్ళకి ఉపయోగపడుతుందని. ఓకేనా? చూసారా, ఇక్కడ నేను 5 ప్యాకెట్స్ కొడుతున్నాను అనమాట. పైది ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఒక్కొక్క పిన్నే కొడతాము. మామూలుగా మధ్యలో కొట్టేస్తే సరిపోతుంది. తర్వాత దానికి పంచింగ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ కొట్టి 5 అనే నెంబర్ వేయాలండి. మీరు మాత్రం వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. చూసారు కదా, అలా మొత్తం మనము 6 అట్టలు కొట్టేసుకోవాలి. ఓకేనా? అలా 5 అటు అది అటు 5 ఇటు అది కొట్టుకోవాలండి. ఓకేనా? బాయ్.